కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా అందరికీ విజ్ఞప్తి. బయట కూర్చున్న వాళ్ళందరూ రావాలండి లోపలికి. బయట కూర్చున్న వాళ్ళు కూడా భోజనం చేసిన వాళ్ళందరూ లోపలికి రావాల్సిందిగా విజ్ఞప్తి. బయట ఉన్న వారు కూడా లోపలికి రావాల్సిందిగా విజ్ఞప్తి. బయట ఉన్న వాళ్ళందరూ ఒక 10 నిమిషాలు పూర్తయిపోతుంది మనకి, మళ్ళీ వెళ్ళిపోవచ్చు. కేవలం 10 నిమిషాలు మాత్రమే. అందరూ వచ్చి ఈ అద్భుతమైనటువంటి హారతి కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా అందరికీ విజ్ఞప్తి. మళ్ళీ మళ్ళీ ప్రతిరోజు మనం మన ఇంటి దగ్గర చేసుకోలేము కాబట్టి సామూహికంగా ఆ భగవంతుడికి మనం హారతి ఇచ్చినప్పుడు ఒక విధమైన శక్తి ఉత్పన్నమవుతుంది. ఆ శక్తిని మనం అందరం స్వీకరించి మన ఇంటికి తీసుకెళ్లవలసిందిగా అందరికీ విజ్ఞప్తి. అందరం వద్దాం లోపలికి. అందరూ వచ్చి ఆ చివర్లో చేరొచ్చు, చివర్లో చేరొచ్చండి మొత్తం అందరూ. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. ఇప్పుడు అందరము ఒక పని చేద్దామండి. నేను బ్రహ్మనాథ్ అంటాను. నేను బ్రహ్మనాథ్ అనగానే అందరము, నేను బ్రహ్మనాథ్ అనగానే అందరం కళ్ళు మూసుకునేసి ఓంకారం చెప్పాలి. నేను బ్రహ్మనాథ్ అంటాను. బ్రహ్మనాథ్ అనగానే, బ్రహ్మనాథ్ అన్న వెంటనే అందరం కళ్ళు మూసుకునేసి, అందరం కళ్ళు మూసుకునేసి 9 సార్లు ఓంకారం చెప్తామండి. నేను బ్రహ్మనాథ్ అన్న వెంటనే కళ్ళు మూసుకునేసి మంచిగా గాలి పీల్చుకునేసి అందరం ఒకేసారి ఓం అని చెప్పాలి. నేను బ్రహ్మనాథ్ అంటే మొదలు పెడతాం, 9 సార్లు చెప్తామండి. 9 సార్లు చెప్పి, 9 సార్లు చెప్పి ఆపుతాం. నేను ఎప్పుడు ఆపాలో నేను చెప్తాను, నేను చెప్పేదాకా చెప్తా ఉంటాం అందరం. అందరిది ఒకేసారి రావాలి. చివరి అందరం కూర్చుందామండి. నేను బ్రహ్మనాథ్ అన్న వెంటనే కళ్ళు మూసుకొని అందరూ ఓంకారం చెప్పాల్సి ఉంటుంది. 9 సార్లు చెప్తాం. బాగా గాలి పీల్చుకొని వదిలేటప్పుడు ఓం అని చెప్పాలి. సో అందరు నడుము నిటారు చేసి కూర్చుందామండి. కళ్ళు మూసుకునేసి నేను బ్రహ్మనాథ్ అన్న వెంటనే మొదలు పెడతాం. బ్రహ్మనాథ్. అందరం గట్టిగా చెప్తాం.